Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాస్ అయితే ఇక ఒక ఇంటినైతే కార్తీక్ వాళ్ళకి ఇప్పిస్తాడు. ఇక కార్తీక్ అతన్ని రెంట్ ఎంత అని అడగడంతో నెలకి ఇరవై వేలు రెంటు, రెండు నెలల అడ్వాన్స్ ముందుగా ఇవ్వాలని చెప్తాడు. ఒక్కసారిగా కార్తీక్, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదే, వీళ్ళందరి ముందు అది నేను చెప్పలేను అని చెప్పేసి, దాస్ మావయ్య, కాశీ, స్వప్న మీరిక వెళ్ళండి, ఇక మేము లోపలికి వెళ్తాము. అది కాదు, మీకేనా అవసరం ఉంటుందేమో బావా. పర్వాలేదంటున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, ఏదైనా అవసరమైతే మీకు ఫోన్ చేస్తాను, మీరు ఇంకా బయలుదేరండి అని చెప్పి దాసు వాళ్ళని అక్కడి నుంచి కార్తీక్ పంపించేస్తాడు. ఇక కాంచన, అనసూయ అలాగే దీపని కూడా లోపలికి వెళ్ళమని కార్తీక్ చెప్పడంతో వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటే ఇంతలోకి ఇక ఆ ఓనర్, సార్ నాకు కూడా అడ్వాన్స్ డబ్బులు ఇస్తే నేను కూడా వెళ్తాను అని వెనకాలే వెంటనే కార్తీక్, నా దగ్గర డబ్బులు లేవు సార్, అంతవరకు ఇదిగోండి ఈ ఫోన్ మీ దగ్గర ఉంచుకోండి, నేను మీకు అడ్వాన్స్ ఇచ్చి ఈ ఫోన్ తీసుకుంటాను, దయచేసి కాదనద్దు అని కార్తీక్ ఆ ఓనర్ని బ్రతిమాలాడడం దీప చూస్తుంది. దీప చాలా బాధపడుతుంది. కార్తీక్ బాబు ఎలా ఉండే మీరు ఇలా అయిపోయారా అని బాధతో ఇక లోపలికి వెళ్తుంది. ఇక ఆ ఓనర్, సార్ మిమ్మల్ని చూస్తుంటే పెద్ద కుటుంబానికి సంబంధించిన వాళ్ళ కనిపిస్తున్నారు, అందుకే మీ మాట విని ఇప్పుడైతే నేను మీ అడ్వాన్స్ డబ్బులు అడగట్లేదు, అలాగే ఈ ఫోన్ కూడా మీ దగ్గరే ఉంచుకోండి, కానీ ఒక నెల రోజుల్లోపు నాకు అడ్వాన్స్ డబ్బులు మాత్రం ఇవ్వండి, సరేనా? Thank you sir, thank you so much. మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని అస్సలు వమ్ము చేయను. ఖచ్చితంగా నేను ఈ రెండు నెలల్లో రెండు నెలల అడ్వాన్స్ని మీకు త్వరగా ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను సార్ అని వెనకాలే, సరే సార్ నేను వెళ్తున్నాను అంటూ ఓనర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ చాలా సంతోషపడుతూ ఇక లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి కాంచన అలాగే అనసూయ, దీప అందరూ కూడా ఇంటిని చూస్తూ ఉంటారు. ఇక అయితే ఇంటి మొత్తాన్ని అలా చూస్తూ ఉంటే ఇక కార్తీక్ ఏమో అప్పుడే లోపలికి వస్తాడు. నాన్న, మనం ఎందుకు ఇంటికి వచ్చాం? మన ఇల్లు బాగానే ఉంది కదా, మరి ఈ ఇంటికి ఎందుకు వచ్చాము? ఏ ఈ ఇల్లు నీకు నచ్చలేదా రౌడీ అని కార్తీక్ అంటాడు. ఈ ఇల్లు కూడా నాకు నచ్చింది, కానీ మనం ఉండే ఆ పెద్దిల్లే బాగుండేది కదా. కొన్ని రోజులు మనం ఇక్కడే ఉండాలి, ఆ తర్వాత మనం అలాంటి పెద్ద ఇంట్లోకి వెళ్తాం, ఓకేనా? నాన్న నువ్వేదంటే అది నాకు ఓకే, నువ్వేం చెప్తే అది వింటాను. Shaurya is good girl. కానీ నాన్న. ఏమైంది? నాకు బాగా ఆకలేస్తుంది నాన్న. అవునా, సరే మనం బయటికి వెళ్ళి ఏమైనా తిందామా? ఓకే పద నాన్న వెళ్దాం. అమ్మా నువ్వు కూడా మాతో పట్టురా, దీపా నువ్వు కూడా మాతో పట్టురా అంటూ కార్తీక్ ఇక అనసూయం కూడా తినడానికి ఏమైనా తీసుకువస్తాను అని చెప్పేసి ఇక బయటికి వస్తాడు. రాగానే ఇక కార్తీక్ అయితే జోబులో డబ్బులు చూస్తాడు.
డబ్బులు చాలా తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు నేను శౌర్యకి ఏం కొనాలో కూడా అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటే, నాన్న మనం పిజ్జా తిందామా, నువ్వు నాకు పిజ్జా ఇప్పించేవాడిగా స్కూల్ నుంచి రాగానే అని అనగానే కార్తీక్, ఏం చెప్పను, పిజ్జాకి సరిపడే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవు అని అనుకుంటూ ఉంటే ఇక దీప, శౌర్య ఎందుకు మీ నాన్నను అలా ఇబ్బంది పెడుతున్నావు, స్ట్రీట్ ఫుడ్ ఎంత బాగుంటుంది, చిన్నప్పుడు మనం బజ్జీలు అయి తినేవాళ్ళం కదా, ఆ బజ్జీ మిర్చి తిందాం, ఆ అవును అది చాలా బాగుంటుంది అని వెనకాలనే కార్తీక్, దీప నా మనసులో మాటని బాగా అర్థం చేసుకున్నావు కార్తీక్ అంటూ ఉంటే ఇక దీప, నాకు తెలుసు కార్తీక్ బాబు మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో అని చెప్పి దీప అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే ఒక మిర్చి బండి దగ్గరికి తీసుకెళ్ళి బజ్జీ ఎంత అని అడుగుతాడు. ఇరవై రూపాయలు సార్ అని వెనకాలనే కార్తీక్ జోబీలో యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇక కార్తీక్ యాభై రూపాయలు ఉన్నాయి మరి అని అంటూ ఉంటే, సార్ ఇదిగోండి మూడు ప్లేట్లు, ఆ యాభై ఇటు ఇవ్వండి అని చెప్పి ఆ బజ్జీలు ఆయన కార్తీక్ని అర్థం చేసుకొని ఇక మూడు ప్లేట్లని బజ్జీని ఇస్తాడు. ఇక కార్తీక్ ఆ బజ్జీలను తీసుకొని దీప వాళ్ళ దగ్గరికి వచ్చి ఇక శౌర్యకి ఒక ప్లేట్ ఇచ్చి దీపకి ఒక ప్లేట్ ఇస్తాడు. ఇక కార్తీక్ కూడా ఒక ప్లేట్ తీసుకొని కుర్చీలో కూర్చుంటాడు. శౌర్య ఆ బజ్జీని తింటూ, నాన్న ఈ బజ్జీ కూడా చాలా టేస్ట్గా ఉంది, బాగుంది నాన్న అని అంటుంది. ఇక కార్తీక్, అందుకే రౌడీ వీటిని నీకు ఇప్పించాను, తిను. నాన్న నాకు ఇంకా ఆకలిగా ఉంది, నాకు ఇంకొక ప్లేట్ బజ్జీ కావాలి అని అనగానే వెంటనే కార్తీక్ ఆ బజ్జీని తినకుండా, ఇదిగో ఈ బజ్జీలు కూడా తినేసి, నాకు ఆకలిగా లేదు అందుకే నువ్వు తినేసే. అవునా నాన్న అంటూ శౌర్య ఆ బజ్జీలు తినేస్తే ఉంటే ఇక కార్తీక్ పక్కకి వెళ్ళి అక్కడే ఉన్న వాటర్ని తాగుతూ ఉంటే అప్పుడే దీప అక్కడికి వస్తుంది. కార్తీక్ బాబు, మీకు ఒక ఆకలి తీర్చడం బాగా తెలుసు, అలాగే నాకు బా సర్దుకోవడం పంచుకోవడం బాగా తెలుసు, తినండి కార్తీక్ బాబు. దీప నిజం చెప్తున్నా, నాకు ఆకలిగా లేదు. నాకు తెలుసు కార్తీక్ బాబు మీకు ఆకలిగా ఉందో లేదో, తినండి కార్తీక్ బాబు అంటూ దీప తన ప్లేట్లో ఉన్న బజ్జీల్ని కార్తీక్కి ఇస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా వాటినే తింటూ ఉంటారు. ఇక ఇంతలోకి దీప, కాంచనమ్మ గారికి అత్తయ్యకి తీసుకున్నాను దీప అంటూ కవర్ని చూపిస్తాడు. కార్తీక్ బాబు, అందరి ఆకలి తీర్చి మీరు మాత్రం ఇలా పస్తులుండాలనుకున్నారా? దీప, ఇప్పుడు మీ అందరి బాధ్యత నాది, మిమ్మల్ని బాగా చూసుకోవాల్సింది నేను. దానికోసం నేనెంతటి కష్టాన్నైనా పడతాను. నా కోసం నా కుటుంబం రోడ్డు మీదకి వచ్చినప్పుడు వాళ్ళ కోసం నేను ఎంతటికైనా దీప అని అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాంచన కార్తీక్తో, కార్తీక్ ఏం చేద్దాంరా ఇప్పుడు? అదే ఆలోచిస్తున్నాను మమ్మీ, నేను ఎక్కడైనా లోన్కి అప్లై చేస్తాను. ఏదైనా లోన్ వస్తే నేను దాంతో ఒక చిన్న హోటల్ని స్టార్ట్ చేస్తాను. అప్పుడు దీప కుక్గా ఉంటుంది, మనం దాంతో మన జీవనాధారాన్ని మొదలు పెడదాం అని కార్తీక్ అంటాడు. చాలా గొప్పగా ఉంది బాబు ఆలోచన అని అనసూయ అంటుంది. సరే మమ్మీ, నేను లోన్కి అప్లై చేయడానికి వెళ్తున్నాను అంటూ కార్తీక్ ఇక ఫైల్ తీసుకొని లోన్ అప్లై చేయడానికి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన జోష్న అయితే, గ్రాని మనం అనుకున్నది జరుగుతుందంటావా? తప్పకుండా జరుగుతుంది. ఖచ్చితంగా ఆ కార్తీక్ గాడు త్వరలో నీ కాళ్ళ దగ్గరికి వస్తాడు. నేను కూడా అదే కోరుకుంటున్నాను గ్రాని. ఆ దీప పక్కన ఉన్నంత వరకు బావస్థానం జీరో అని బావకి తెలియాలి. ఈ జోష్న పక్కన నుంటి నుంచుంటేనే బావకి వాల్యూ అని బావకి అర్థం కావాలి అని అంటూ ఉంటే అప్పుడే దాసు, శభాష్ జోష్న, చాలా కరెక్ట్గా చెప్పావని నువ్వనుకుంటున్నావు. అలాగే మా అమ్మని పక్కన కూర్చొని నిన్ను బాగానే రెచ్చగొడుతుంది అని వెనకాలనే, ఇదేంటి దాసుగాడు కనీసం కెఫేలో కూడా హ్యాపీగా ఉండనివ్వడా, మనమైనా ఈ కేఫ్లో ఉన్నామని వీడికిలా తెలుసు అని జోష్న అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, జోష్న నేనే దాసుగాడిని పిలిపించానే అని నువ్వంటుంది. నీ కొడుకుని ఎందుకు ఇక్కడికి పిలిచావు? నేను అడు నన్ను అడిగితే నేను చెప్తాను జోష్న అని దాసు అంటాడు. నువ్వా? నువ్వేం చెప్తావు? ఏం చెప్తానా? నువ్వు చేసి ఎంత రెచ్చగొట్టి శివన్నారాయణ గారిని కార్తీక్ని దీపని ఇంట్లోంచి గెంటేసేలా చేశావో అంతా నాకు తెలుసు. నేనేం చేశాను? నేనేం చేయలేదు. నువ్వేం చేశావో నాకంతా తెలుసు జోష్నా. కానీ నువ్వు ఒక్కటి విషయాన్ని అర్థం చేసుకోవట్లేదు. మనం చేసే పాపాలు, మనం చేసే తప్పులు పాములాగా మనల్ని వెంటాడుతాయి. నువ్వు అలాగే చేస్తున్నావు. కానీ వీటన్నిటికీ నువ్వు శిక్షణ అనుభవిస్తావు జోష్నా. ఈరోజు నువ్వు అను నీది అనుకున్నది నీది కాదు అన్న విషయం నీకు బాగా తెలుసు. కానీ అది నీది అని అసలు వారసురాల్ని రోడ్డు పాలు చేయడం కరెక్ట్ కాదు జోష్నా అని వెనకాలనే పారిజాతం, ఒరే దాసు ఏమైందిరా నీకు? నువ్వు ఇది ఏంటో వెరైటీగా మాట్లాడుకుంటున్నారు, అస్సలు అర్థం కావట్లేదు. అసలు ఇంటి వారసురాలు ఎవరో బతికే ఉన్నట్టు, దాన్ని స్థానాన్ని జోష్న ఏదో లాక్కున్నట్టు ఎందుకురా అలా గింజుకుంటున్నావు? ఆ దీపా కార్తీక్ రోడ్డు పడ్డితే సంతోషపడాల్సింది పోయి ఇలా బాధపడుతున్నావేంట్రా తింగరోడా? అమ్మా, నువ్వు ఎదుటివారి బాధని చూసి సంతోషపడతావు. అదే నా కూతురికి కూడా నువ్వు నేర్పించావు. కానీ నా కూతురు నీకంటే రెండాకులు ముందే ఉంది. సొంత వాళ్ళని కూడా బాధ పెడుతూ సంతోషపడుతుంది. కానీ ఖచ్చితంగా మీరు అనుకున్నది జరగదు. కార్తీక్ దీపా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. ఆ రోజు మీ అందరూ ఖచ్చితంగా తలదించుకుంటారు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఏంటో వీడు ఇక్కడికొస్తే కనీసం ప్రశాంతంగా ఉంటుంది అనుకొని పిలిపిస్తే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, తల పగిలిపోతుంది. ఉండవే జోష్న, వెళ్ళి చేసుకొని వస్తాను అని పారిజాతం లోపలికి వెళ్ళగానే ఇక దాసు, ఏంటమ్మా జోష్న బాగా సంతోషంగా ఉన్నట్టున్నావు దీపని నడి రోడ్డు మీద నిలబెట్టానని. కానీ నీకొక విషయం చెప్పనా? ఏం చెప్తావు నాన్నా? ఏమైంది? చూడు, కార్తీక్ సంవత్సరంలోపు దీప పేరున రెస్టారెంట్ పెట్టి శివన్నారాయణ గారి కంటే గొప్ప బిజినెస్ మ్యాన్ అవుతానని ఛాలెంజ్ చేశాడు. కార్తీక్ ఆ ఛాలెంజ్లో నెక్కిన రోజే దీప ఆ ఇంటి వారసురాలని అందరి ముందు బయట పెడతాను. ఏంటి నాన్న నువ్వంటుంది? ఈ నిజాన్ని ఎవరికి చెప్పనని నాకు మాట ఇచ్చావు కదా. అలాగే నేను ఇంకొకటి కూడా చెప్పాను కదా జోష్నా, వారసురాలకి అన్యాయం చెయ్యను అని. అందుకే ఈ సంవత్సరమే నీకు గడువు. ఈ సంవత్సరంలోపు నువ్వు నిజాన్ని ఒప్పుకొని దీప పేరు బయట పెడితే అది నీకే మేలు. లేకపోతే ఆ రోజు నేను దీప గురించి అన్ని నిజాలు బయట పెడతాను అంటూ దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్న, నువ్వు అప్పటి వరకు నువ్వు బ్రతికుండాలిగా, అలాగే ఆ దీప బావతో కలిసి ఉండాలిగా అని జోష్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత కార్తీక్ అయితే రాత్రంతా కూడా నిద్రపోకుండా ఉంటాడు. అది గమనించిన దీప, ఏమైంది కార్తీక్ బాబు, రాత్రి మీరు పడుకోనే లేదు, ఏమైంది అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఏం లేదు దీప అని అంటాడు. ఇక కాంచన, కార్తీక్ ఏమైందిరా, లోన్ కోసం అని వెళ్ళావు కదా? మమ్మీ, లోన్ ఎక్కడా కూడా శాంక్షన్ కాలేదు. ఎవరు కూడా లోన్ ఇవ్వాలంటే డాక్యుమెంట్స్ కావాలి, ఇంటి పత్రాలు కావాలి, కనీసం మీ పేరున ఉన్న ఏదైనా ఒక ల్యాండ్ పేపర్స్ అయినా ఉండాలి అంటున్నారు. లోన్ అయితే నాకు దొరకలేదు మమ్మీ అని అంటాడు. ఇక కాంచన, ఒరే కార్తీక్, నేను ఇలాంటి పరిస్థితులు చూస్తానని అస్సలు అనుకోలేదురా. మీ నాన్న సహాయం తీసుకుంటావా? మమ్మీ, ఆ పెద్ద మనిషి మనకి చేసిన అన్యాయం చాలు, ఆ పెద్ద మనిషి సహాయం కల్లో కూడా తీసుకోను అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక దీప వెంటనే మనసులో ఏదో ఆలోచించుకొని అనసూయ దగ్గరికి వస్తుంది. ఏంటి దీప? అత్త, మనిద్దరం కలిసి మన ఊరు వెళ్దాం. ఇప్పుడు అక్కడికెందుకే? చెప్తున్నాను కదా అత్తయ్య, మనం వెళ్ళి సాయంత్రంలోపు తిరిగి వచ్చేద్దాం పదండి అని చెప్పేసి ఇక దీప అలాగే అనసూయ కార్తీక్ కాంచన దగ్గరికి వచ్చి, అమ్మా ఊరు వెళ్తున్నాము, సాయంత్రంలోకి తిరిగి వచ్చేస్తాము అని వెనకాలే దీప, ఉన్నట్టుండి ఇప్పుడు మీ ఊరికెందుకు? అది కార్తీక్ బాబు, ఊర్లో ఒక చిన్న సమస్య వచ్చింది, దానికోసం నేను అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి సాయంత్రంలోపు తిరిగి వచ్చేస్తాము. ఏంటి అని కార్తీక్ అనసూయ వైపు చూడగానే అవును బాబు అని చెప్పి కార్తీక్తో అనసూయ కూడా అంటుంది. సరే అనసూయ, త్వరగా వెళ్ళి వచ్చేయండి అని చెప్పేసి దీప అనసూయ బయలుదేరుతూ ఉంటే ఇక కార్తీక్, దీప ఛార్జీలకు డబ్బులు ఉన్నాయి కార్తీక్ బాబు అంటూ ఇక ఇద్దరూ కూడా బస్సు ఎక్కి బయలుదేరుతారు. ఇక అనసూయ, ఏమైంది దీప, ఉన్నట్టుండి ఊర్లో పనుందని నన్నెందుకు తీసుకెళ్తున్నావు, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావే? చెప్తానత్తయ్య, ఊరికి వెళ్ళాక చెప్తాను అంటూ దీప ఇంకా అనసూయని తీసుకొని ఊర్లోకి వస్తుంది. రాగాలే అనసూయ, ఏంటే ఊరొచ్చాక చెప్తానన్నావు, ఇంకా ఏం విషయం చెప్పలేదేంటి? అత్తయ్య ముందు మీరు పదండి అని చెప్పేసి ఇక షావుకారు కొట్టుకు తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే అనసూయ, ఇక్కడికెందుకు తీసుకొచ్చావే? మీకే తెలుస్తుంది పదండి అత్తయ్య అంటూ ఇక దీప ఇంటి డాక్యుమెంట్స్ని ఆ షావుకారుకి ఇచ్చి, షావుకారు ఈ డాక్యుమెంట్స్ని తీసుకొని నాకు కొంచెం డబ్బులు అప్పుగా కావాలి. ఏంటమ్మా ఇన్నట్టుండి ఇంటి డాక్యుమెంట్లు పెట్టి మరీ అప్పు అడుగుతున్నావు, ఊర్లో ఏమైనా మొదలు పెట్టారా ఏంటి అని వెనకాలనే అనసూయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీపా, ఇప్పుడు ఇంత డబ్బు నీకెందుకే? నాకు కాదు కార్తీక్ బాబుకి అత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా అనసూయ షాక్ అవుతుంది. ఇక ఆ డాక్యుమెంట్స్ మీద ఒక పదిహేను లక్షలు ఇవ్వమని దీప అడగడంతో ఆ షావుకారు, అన్ని డబ్బులైతే ఆ ఇంటి మీద రావమ్మా, ఒక పది లక్షల వరకైతే నేను ఇవ్వగలను అని అంటాడు. సరే షావుకారు గారు, పది లక్షలు ఇవ్వండి, కానీ ప్రతి నెల ఇంట్రెస్ట్ కట్టాలి, లేకపోతే నేను సంవత్సరం పాటు చూసి తర్వాత ఈ ఇంటిని నాకు నా ద నా దానం ఈ ఇంటిని నేను తీసేసుకుంటాను. సరే షౌకారు గారు అని చెప్పి దీప ఇక ఆ పది లక్షలు తీసుకుని అనసూయతో పాటు బయలుదేరుతుంటే అనసూయ, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావే దీప, కార్తీక్ బాబు కష్టాల్లో ఉన్న నిన్ను ఆదుకున్నాడు, వాళ్ళ కష్టాల్ని ఇప్పుడు నువ్వు ఈ రకంగా నిలబెట్టాలి అనుకుంటున్నావు, చాలా మంచి నిర్ణయం అని చెప్పి అంటుంది. ఇంకా కార్తీక్ అలాగే కాంచన ఇంట్లోనే నుంచొని బాగా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. కార్తీక్, ఏం చేద్దాంరా? సూత్రం చైను ఇవ్వనా? అది తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తావా? అమ్మా, నేను అలాంటి పని చేసి దిగజారలేను మమ్మీ అని అంటాడు. ఇక దీప అప్పుడే అనసూయ ఇంటికి వస్తారు. ఆ అవసరం లేదు కార్తీక్ బాబు అని దీప అంటుంది. ఏంటి దీప? అవును కార్తీక్ బాబు, ఇదిగోండి పది లక్షలు, దీంతో మీరు అనుకుంటున్న ఆ హోటల్ని స్టార్ట్ చేయండి. అవును కార్తీక్ బాబు, ఇక మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, లోన్ కోసం మీరు వెళ్ళనాల్సిన అవసరం లేదు. దీపా, ఇన్ని డబ్బులు నీకెక్కడివి చెప్పు దీపా, ఏం చేశావు? ఇన్ని డబ్బులు నీకెక్కడివి? కార్తీక్ బాబు, వాటన్నిటి గురించి ఇప్పుడెందుకు, ముందు మీరు ఈ డబ్బులతో అయితే మీరు అనుకున్న హోటల్ని స్టార్ట్ చేయండి అని అనడంతో ఇక కార్తీక్, దీపా ముందు ఈ డబ్బులు ఎక్కడవో చెప్పు, అప్పుడే వీటిని నేను తీసుకోవాలో లేదో ఆలోచిస్తాను. కార్తీక్ బాబు, ఈ డబ్బులు దీపకి వాళ్ళ నాన్న ఇచ్చిన ఇంటిని తాకట్టు పెట్టి తీసుకొచ్చింది అని అనగానే ఒక్కసారిగా కార్తీక్, దీపా నీకు మిగులున్నది మీ నాన్న తరపున ఇదొక్కటే, దాన్ని నా కోసం తాకట్టు పెట్టావా? కార్తీక్ బాబు, మా నాన్న ఉన్న నా జీవితం ఇలా ఉండేది కాదేమో, కానీ మీరు నా జీవితంలోకి వచ్చాక నేను శౌర్య ఇంత సంతోషంగా ఉన్నాం, దానికి కారణం మీరే. మీరు కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? చెప్పాను కదా, మీ కష్టం, మీ బాధ, మీ సుఖంలో నేను పాలు పంచుకుంటానని.
నా అందుకే నా బాధ్యతను నేను నిర్వహించాను అంటూ దీప కార్తీక్తో చెప్పడంతో కార్తీక్ ఎమోషనల్గా దీపని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటాడు. Thank you Deepa, thank you so much Deepa, నువ్వు నా పక్కన ఉంటే చాలు, నాకు అదే ధైర్యం అని కార్తీక్ అంటాడు. ఇక కాంచన, ఒరే కార్తీక్, ఇక ఆలస్యం చేయి మాకు, రేపే నువ్వు అనుకున్న ఆ హోటల్ని స్టార్ట్ చెయ్యు. సరే మమ్మీ, నేను ఇప్పుడే దరిదాపుల్లో ఏదైనా హోటల్ లీజుకు ఉందేమో చూస్తాను, ఆ హోటల్ని తీసుకుంటాను అంటూ కార్తీక్ ఇక ఆ దరిదాపుల్లో ఏ హోటల్ లీజుకు ఉందో చూసి ఇక ఆ హోటల్ని అయితే తీసుకుంటాడు. దానికి దీపా రెస్టారెంట్ అని పేరు పెడతాడు. ఇక అది చూసిన దీప, కార్తీక్ బాబు, ఒకసారి నా పేరు పెడతామనుకుని హోటల్ అనుకునేసరికి మనం రోడ్డు మీద పడ్డాం, ఇప్పుడు నా పేరుతో ఈ హోటల్ వద్దు కార్తీక్ బాబు. దీపా, నువ్వనుకున్నట్టు ఇది ఎవరి సొమ్ముతోనో పెట్టట్లేదు, నీ కష్టార్జితంతో పెడుతున్నాను, అందుకే దీని మీద దీపా రెస్టారెంటే పెడతాను. ఇది ఎంత అంచెలంచెలుగా వెదుగుతుందో ఆ పెద్ద మనిషి కూడా చూడాలి అని కార్తీక్ ఇక దీపా రెస్టారెంట్ని ఓపెనింగ్కి దాసు కాశీ వాళ్ళని పిలుస్తాడు. ఇక ఆ హోటల్కి వాళ్ళందరూ వస్తారు. అన్నయ్య, ఈ హోటల్ పెద్ద రెస్టారెంట్ అవుతుంది చూడు, ఫైవ్ స్టార్ హోటల్ అవుతుంది అని స్వప్న, దాసు అందరూ కూడా అంటారు. ఇక దాసు, అవును కార్తీక్, ఎందుకంటే దీప మామూలుగా ఉండదు, తన వంటతో ఎవరైనా సరే మళ్ళీ ఈ హోటల్కి రావాల్సిందే అని అందరూ కూడా దీపని మెచ్చుకుంటారు. ఇక దీప అయితే కుక్కుగా వంటల్ని స్టార్ట్ చేస్తుంది. ఇక ఇదంతా విషయం పారిజాతానికి తెలుస్తుంది. పారిజాతం ఒక్కసారిగా జోష్న దగ్గరికి వెళ్ళి, ఒసే జోష్న, వాళ్ళిద్దరూ కలిసి ఏదో కాకా హోటల్ని ఓపెన్ చేశారంట, దీపా హోటల్ అంటూ. అవునా గ్రాని? అవునే, ఇందాకే ఆ దాసు ఫోన్ చేసి ఆ విషయం చెప్పి అదేదో పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ లాగా గొప్పలు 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 చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి గ్రాని, ఏదో ఒకటి చేయడానికి నేనున్నాను కదా అంటూ ఇక జోష్న అయితే ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వస్తుంది. ఇక ఫోన్లో, చెప్పండి మేడం, మీరేం చెప్తే అది చేస్తాను. నేనేం చెప్తే అది చేయడం కాదు, ఒకసారి ఒక పని అప్పగిస్తేనే సరిగ్గా చేయకుండా ఆ దీప చేతిలో చావు దెబ్బలు తిన్నారు. ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్గా చేస్తారు కదా మేడం? మీరేం చెప్తే అది కరెక్ట్గా చేస్తాం, ముందు విషయం ఏంటో చెప్పండి మేడం. చూడండి, గాయత్రి నగర్లో దీపా హోటల్ అని కొత్తగా ఒక హోటల్ని స్టార్ట్ చేశారు. ఆ హోటల్ని ఎలాగోలాగా గొడవ చేసి హోటల్ని కూల్చివేయాలి. అది అంత చిన్న పనా? చిన్న పని కాదు. అక్కడ దీప అలాగే మొన్న నిన్ను కొట్టినవాడు ఉన్నాడు. జాగ్రత్తగా నేను చెప్పింది చేయండి, తర్వాత మీకు సాయంత్రం డబ్బులు ఇస్తాను అంటూ జోష్న కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే శివనారాయణ అక్కడ ఉంటాడు. ఒక్కసారిగా జోష్న, తాత అని అనగానే శివన్నారాయణ జోష్న చెంప పగలగొడతాడు. దాంతో అందరూ కూడా గబగబా అక్కడికి వస్తారు. ఇక పారిజాతం, ఏమైందండి, ఎందుకు మీ మనవరాల మీద చేయి చేసుకున్నారు, ఏం చేసింది మీ మనవరాలు, ఏం తప్పు చేసింది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏముంది మళ్ళీ ఏదో అడ్డమైన పని చేసుంటుంది అని అనగానే ఇక జోష్న మమ్మీ అని అంటుంది. ఇక శివనారాయణ, నోర్మోయ్ మనవరాలా, ఇన్ని రోజులు నువ్వేదో ఒక పని చేస్తుంటే పోనీలే కోపంతో ఏదో చేస్తున్నావు అనుకున్నాను, కానీ నీ హద్దులు నువ్వు చేసే పనులు మితిమీరిపోయాయి. నేనేం చేశాను తాత? నువ్వేం చేశావా? ఫోన్లో కార్తీక్ వాళ్ళు పెట్టిన హోటల్ని ధ్వంసం చేయమని ఎందుకు ఫోన్ చేసి చెప్పావు? ఎందుకు ఆ పని చేసావు? ఎందుకంత దిగజారుతున్నావు అని వెనకాలనే దశరథ, సుమిత్ర, పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం, ఈ జోష్నకి చెప్తూనే ఉన్నాను నోటిని కొంచెం అదుపులో పెట్టుకోవే అని, వెళ్ళి వెళ్ళి ముసలోడి దగ్గర వాగిందా, ఇక ఇది అనుకున్నదే అయినట్టే అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణతో, తాత బావా ఆ దీప నిన్ను ఎంత అవమానించారు, వాళ్ళ మీద కొంచెమైనా నేను రివెంజ్ తీర్చుకోవాలి కదా, అందుకని అందుకని వ్యక్తిత్వాన్ని చంపుకునే పనులు చేస్తావా? వాడు ఆత్మాభిమానంతో నేనిచ్చే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా తీసుకోకుండా అన్నీ వదిలేసి వెళ్ళి వాడంటే ఏంటో ప్రూవ్ చేసుకుంటున్నాడు. కానీ నువ్వు వాళ్ళు పెట్టుకున్న హోటల్ని ధ్వంసం చేయాలనుకుంటున్నావు. ఇది కరెక్ట్ కాదు మనవరాలా. మనం ఎన్ని పనులైనా చేయొచ్చు, మన ఆత్మాభిమానం కోసం ఎంతకైనా తెగించచ్చు, కానీ తప్పుడు పనుకులు పనులు కుట్రలు ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదు. ఇవన్నీ నీకెవరు చెప్పారు? మీ నాన్నమ్మ చెప్పిందా? ఈ పారిజాతమే నీకు ఇలాంటివన్నీ చెప్పుంటుంది. ఏ పారిజాతం, ఇదంతా నీ ప్లానే కదా, నువ్వే కదా నా మనవరాల్ని రెచ్చగొట్టి ఇలాంటి పనులు చేయిస్తున్నావు అని వెనకాలనే ఇక సుమిత్ర, చాలా బాగా చెప్పారు మావయ్య గారు, నా కూతురికి అత్తయ్య గారు తప్ప ఇలాంటి సలహాలు ఎవరిస్తారు? అయినా వీళ్ళిద్దరూ కోరుకునేది వాళ్ళ నష్టాన్నే కదా, వీళ్ళెప్పుడూ కూడా ఇలాంటి పనులే చేస్తారు కదా అని వెనకాలనే ఇక జోష్న, సారీ తాత, నేను ఇలా ఊహించలేదు, ఏదో కోపంతో బావ మిమ్మల్ని అవమానించాడని ఇలా చేద్దామనుకున్నాను, ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి ఇదంతా ఆపేమని చెప్తాను అంటూ జోష్న ఇక మంచిదానిలా నటిస్తూ, ఛీ నా ప్లాన్ అంతా నాశనం చేస్తాడు ఈ ముసలుడు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే డాక్టర్ ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్ డాక్టర్ ఫోన్ చేయడంతో గబగబా హాస్ప హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఎందుకు శౌర్య గురించి హాస్పిటల్ నుంచి ఫోన్ రాగానే అంత కంగారు పడుతున్నారు? ఖచ్చితంగా శౌర్య విషయంలో ఏదో విషయాన్ని కార్తీక్ బాబు దాచిపెడుతున్నారు. వెంటనే నేను కార్తీక్ బాబుతో పాటు వెళ్ళి నిజమేంటో తెలుసుకోవాలి అంటూ కార్తీక్ వెనకాలే ఇక దీప కూడా ఫాలో అవుతుంది. ఇక కార్తీక్ అయితే హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే దీప కూడా ఇక బయటే నుంచొని శౌర్య రిపోర్ట్స్ పట్టుకొని నుంచుంటుంది. అప్పుడే అటుగా వస్తున్న నర్సుకి ఆ రిపోర్ట్స్ చూపించి, ఈ రిపోర్ట్స్లో ఏముంది?
నా కూతురి రిపోర్ట్స్ చెప్పండి అని వెనకాలనే తనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఈ హార్ట్ ప్రాబ్లం వల్ల తను ఎప్పుడైనా చనిపోవచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్కి డాక్టర్, చూడండి కార్తీక్, మనం అనుకున్న డిసీజే శౌర్యకి ఉందని తెలిసింది. సో తనకి ఆ ఇంజెక్షన్ చేయడం వల్ల రికవరీ ఏమైనా ఉండొచ్చు. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును కార్తీక్, అదెంత ఖర్చైనా పర్వాలేదు, ఆ ఇంజెక్షన్ త్వరగా తెప్పించండి. ఆ ఇంజెక్షన్కి రెండు కోట్లు అవుతుంది కార్తీక్ అని డాక్టర్ అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. రెండు కోట్ల? ఇప్పుడు అంత డబ్బు నేను ఎలా తీసుకొస్తాను అని అనుకుంటూ ఉంటే, ఏమైంది Karthik, any problem? No doctor, ఆ ఇంజెక్షన్ ఎప్పట్లాగా వస్తుంది, ఎప్పట్లోగా శౌర్యకి చేయించాలి? కార్తీక్, ఆ ఇంజెక్షన్ ఒక నెల రోజుల్లోపు శౌర్యకి చేయించాలి. ఆ ఇంజెక్షన్ మనం ఎప్పుడు ఆర్డర్ పెడితే వన్ మంత్లో వస్తుంది. నేను అవన్నీ కూడా చూసుకుంటాను, ముందు మీరు అడ్వాన్స్ మనీ పే చేయండి అని కార్తీక్కి చెప్పడంతో కార్తీక్ చాలా బాధపడుతూ బయటికి వస్తాడు. ఒక్కసారిగా దీప అక్కడ ఉండడం చూసి, దీప నువ్వేంటిక్కడ? కార్తీక్ బాబు ఎందుకు నన్ను ఇంత మోసం చేశారు? ఎందుకు ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు? చెప్పండి కార్తీక్ బాబు అని అంటుంది. దీప ఏమైంది? శౌర్యకి గుండెలో చిల్లు ఉందని, తనకి గుండె జబ్బు ఉందని ఎందుకు నా దగ్గర అబద్ధం చెప్పారు? నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టారు? దీప, ఈ విషయం నేనంతా విన్నాను కార్తీక్ బాబు. ద శౌర్యకి గుండె జబ్బు ఉందని నాకు తెలిసింది కార్తీక్ బాబు అంటూ ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటే, దీప, శౌర్య నీ కూతురు కాదు, మన కూతురు. నేనుండగా శౌర్యకి ఏ ప్రమాదం జరగనివ్వను. శౌర్యని ఎలా అయినా కాపాడుకుంటాను. చూస్తూ ఉండు దీప, శౌర్యకేమీ కాదు. నువ్వు ఇలా అయిపోతావని నీతో నిజం చెప్పలేదు అని కార్తీక్ దీపనైతే ఓదారుస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.